ఆలసించినా ఆశాభంగం, మంచి ముహూర్తం మళ్లీ రాదు. ఇప్పుడు కాకపోతే మరెప్పుడొస్తుందో ఇలాంటి ముహూర్తం అనుకుంటున్నారు. హంగులు ఆర్భాటాలు లేకుండా మంచి ముహూర్తంలో మమ అనిపించేస్తే ఓ పనైపోతుంది అనుకునేవాళ్లు లేకపోలేదు. ఇది చాలామంది ఫీలింగ్. చాలా రోజుల తర్వాత అద్భుతమైన ముహూర్తాలు అందివచ్చాయి. అందుకే చాలామంది పెళ్లిళ్లకు సిద్ధమవుతున్నారు. పుష్యమాసం ముగిసి మాఘమాసం ఆరంభమైంది. ఇక ఈ నెల 31 శుక్రవారం నుంచి వివాహ వేడుకలు ఆరంభం కానున్నాయి. పెళ్లి బాజాలు మోగనున్నాయి. శుభముహూర్తంలో 7 అడుగులు 3 ముళ్ల బంధంతో వేలాది జంటలు ఒక్కటి కానున్నాయి. అయితే మాఘ పాల్గొన మాసాల్లో మొత్తం 25 శుభముహూర్తాలున్నట్లు పంచాంగకర్తలు, బ్రాహ్మణ పండితులు చెప్తున్నారు. అంటే జనవరి 31 నుంచి మార్చి 6వ తేదీ వరకు వేలాది సంఖ్యలో పెళ్లిళ్లు కానున్నాయి. మాఘమాసంలో జనవరి 31న ఉదయం రాత్రి 2 ముహూర్తాలున్నట్లు పండితులు తెలిపారు. ఫిబ్రవరి 2న ఉదయం రాత్రి, 7వ తేదీ ఉదయం రాత్రి, 13వ తేదీ ఉదయం, 14వ తేదీ రాత్రి, 16, 20 తేదీల్లో 3 వేళ్లల్లోనూ ముహూర్తాలున్నాయి. అలాగే 22, 23 తేదీల్లో రెండేసి శుభముహూర్తాలున్నాయన్నారు పండితులు. పాల్గొన మాసంలో మార్చి 2న ఉదయం 2, రాత్రి 2 ముహూర్తాలు, 6వ తేదీన 3 వేళ్లల్లో కళ్యాణ ఘడియలున్నట్లుగా పండితులు తెలిపారు.